హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు volunteers కోసం వచ్చిన అప్డేట్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. 2024 సంవత్సరం జూలై 23వ తేదీ మంగళవారం ఏపీ అసెంబ్లీలో 94వ ప్రశ్నగా volunteer వ్యవస్థ కోసం అడగబడే ప్రశ్నలేంటో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. రాష్ట్రంలో volunteer వ్యవస్థ కొనసాగించబడుతుందా? ఒకవేళ కొనసాగిస్తే వాలంటీర్లకు ఇచ్చే గౌరవవేతనం పెంచేందుకు ప్రభుత్వం వద్ద ఏదైనా ప్రతిపాదన ఉందా? ప్రతిపాదన ఉన్నట్లయితే పెంచుతున్న వేతన వివరాలు మరియు పెంపుదల ఎప్పటి నుండి అమలు చేస్తారు అనే విషయాల గురించి అయితే ఈ రోజైతే అసెంబ్లీలో అడగబడు ప్రశ్నలండి. రోజు జరుగు అసెంబ్లీ సమావేశాల వల్ల అయితే వాలంటీర్లకైతే ఒక క్లారిటీ అనేది వస్తుందండి. అసలు volunteer వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే విషయం అయితే ఈ రోజైతే ఒక స్పష్టత రానుంది. కనీసం ఈ రోజైనా వాలంటీర్ల వ్యవస్థ గురించి ఒక ఆశించదగిన ప్రకటన అయితే వెలువడాలని కోరుకుందామండి. మరో పక్క విజయనగరంలోని వాలంటీర్లు అయితే నిరసన బాటపట్టారండి. రాజీనామా చేయని తమను కొనసాగించాలని కోరుతూ విజయనగరం అర్బన్ సచివాలయాల వాలంటీర్లు విజయనగరం కలెక్టరేట్ వద్ద సోమవారం అయితే ఆందోళన నిర్వహించారు. అనంతరం కలెక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతిపత్రం అందజేశారు. వాలంటీర్ల పోరాటానికి సిఐటియు నగర అధ్యక్షులు ఏ జగన్మోహన్ రావు మద్దతు తెలిపి మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు volunteer వ్యవస్థను కొనసాగిస్తామని, 10,000 రూపాయలు వేతనం ఇస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. ఆ హామీ మేరకు రాజీనామా చేయని వారందరినీ కొనసాగిస్తూ అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వాలంటీర్లు చేయు న్యాయపరమైన పోరాటానికి మద్దతుగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. వాలంటీర్లు గోవింద్, సాయికుమారి, ఆదిత్య, కవిత, శివ, పవన్ మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా ప్రజలకు సేవలందించామని, కరోనా సమయంలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి పనిచేశామని తెలిపారు. సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేశామన్నారు. ఈ వ్యవస్థను కొనసాగిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి గత 45 రోజులుగా తమను గాల్లో ఉంచి జూన్ నెల వేతనం కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నేటి వరకు ప్రజలకు సేవలందిస్తున్న తమను కొనసాగించాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వస్తే 10,000 జీతం ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలని కోరారు. జూన్ నెలకు సంబంధించి గౌరవవేతనం అయితే ఇంకా ఎవరికీ క్రెడిట్ కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గౌరవ వేతనాన్ని అయితే జమ చేయాలని వాలంటీర్లు అయితే కోరుతున్నారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.